ఏమండి
నమస్తే అమ్మా.
నమస్కారం. మా సబ్స్క్రైబర్స్ నుంచి నా నుంచి ఒక ప్రశ్న. రేపు bhishmaekadasi కదా, bhishmaekadasi నాడు ఏ పనులు చేస్తే మనకి మంచి జరుగుతుంది, మరియు భీష్మ ఏకాదశికి ఎందుకంత పవిత్రత, ప్రత్యేకత?
అవునమ్మా.
ఇదే మా క్వశ్చన్స్.
మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగానే మనకి నెలకి రెండు చొప్పున ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయని మనం చెప్పుకున్నాం.
అవును.
అందులో మొట్టమొదటిగా చాలా ముఖ్యమైనది, అతి పవిత్రమైనది ముక్కోటి ఏకాదశి ఏమ్మా.
ఓకే.
దాని తర్వాత దానికి సమానంగా ఉండేటటువంటి అత్యంత పవిత్రమైన రోజు ఈ bhishmaekadasi.
ఓకే.
అన్ని ఏకాదశులు ముఖ్యమే, కానీ మనం ముందు చెప్పుకున్నట్లుగానే మనం ఒక పండగని హైలైట్ చేసి చూపిస్తున్నామంటే అక్కడ భగవంతుడి యొక్క లీలలు కానీ, భగవంతుడి యొక్క ఆ లోక కళ్యాణార్థం చేసేటటువంటి పనులు కానీ ఆ మోతాదు కొంచెం ఎక్కువ స్థాయిలో ఉంటుంది.
ఓకే.
అందువల్ల ఆ రోజున మనం హైలైట్గా చేసుకుంటాం. కాకపోతే ఏంటంటే ఆ హైలైట్ చేసింది ఆ ఒక్క రోజే కాకుండా మిగిలిన అన్ని రోజుల్ని కూడా మనం ఈ రోజుని ఎట్లా అయితే చేసుకుంటాం మిగిలిన రోజులు కూడా అట్లాగే చేసుకుంటే భగవదానుగ్రహం చాలా మెండుగా ఉంటుందమ్మా.
ఓకే.
ఏదో ఈ భీష్మ ఏకాదశి ఈ ఒక్క రోజే అన్నట్టుగా కాకుండా ప్రతిరోజు ఓ ఏకాదశిగా మనం భావించి భగవన్నామస్మరణ చేసుకుంటే మనకి ప్రతిరోజు ఏకాదశితోటే సమానం.
ఓకే.
దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఒక్క రోజే కాకుండా ప్రతిరోజు చక్కగా భగవన్నామస్మరణ చేసుకోండి. అలా చేసుకుంటే ప్రతిరోజు మనకి ఏకాదశితోటే సమానం.
భీష్మ ఏకాదశి అంటే భీష్ముడి యొక్క
bhishmaekadasi అంటే ఏ ఏకాదశులైనా సరే భగవంతుడితో సంబంధం ఉండేటటువంటి విధంగా ఉంటాయి.
ఓకే.
కానీ ఈ bhishmaekadasi ప్రత్యేకించి భగవంతుడే భీష్ముడికి ప్రతిపాదించాడు ఆ ఏకాదశిని.
ఓకే.
ఇది నాకు సంబంధించినది కాదు, ఇది కేవలం భీష్ముడికి సంబంధించింది మాత్రమే. కాబట్టి దీన్ని భీష్మ ఏకాదశిగా జనాలు చేసుకుంటారని చెప్పని ప్రతిపాదించాడు.
ఎందుకలా? ఎందుకంత పవిత్రత?
ఎందుకంటే మనం భీష్ముడు అని మనం మాట్లాడుకుంటే ఇలా మనం చెప్పుకున్న ఐదు పది నిమిషాల వీడియో సరిపోదమ్మా, దానికి కొన్ని సిరీస్లు చేయాల్సి వస్తుంది.
ఓకే.
కాకపోతే మనం క్లుప్తంగా చక్కగా ఒక ఐదు నిమిషాల వీడియోలో మనం చెప్పుకోవాలంటే కనుక అసలు భీష్ముడు భీష్ముడు ఎవరు అనేది మనం తెలుసుకుందాం. భీష్ముడి యొక్క తండ్రి శంతనుడు.
ఓకే.
అమ్మా, తండ్రికిచ్చిన మాట కోసం ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటూ
బా
భీష్మ ప్రతిజ్ఞ అంటారు. అంటే భీష్ముడు అంటే కొరకరాని కొయ్య, లేదా ఆడిన మాట తప్పకుండా నిలబడేవాడు, సత్యానికి ధర్మానికి నిలబడేవాడు, ఇట్లా అంటే అర్థాలు వస్తాయి. మనం దాని సందర్భాన్ని బట్టి ఆ పదానికి ఉన్నటువంటి దాన్ని అన్వయం చేసుకోవాలి.
ఓకే.
ఏమ్మా, తండ్రికి ఇచ్చిన మాట కోసం ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండిపోయారు భీష్ముడు.
ఓకే.
కానీ ఆయన ఎంత ధర్మపరుడైనప్పటికీ కూడా అధర్మం వైపు నిలబడ్డాడు.
ఎప్పుడు?
కౌరవుల వైపు.
ఓకే.
ఏమ్మా, అధర్మం వైపు నిలబడడం వల్ల తను కూడా శిక్ష అనుభవించాల్సి వచ్చింది. కురుక్షేత్ర మహాసంగ్రామం అయిపోయిన తర్వాత కూడా బాణాల మీద, అంటే అంపశయ్య అంటారు దాన్ని, ఈ బాణాల మీద దాదాపుగా నెల రోజులకు పైగా పడుకున్నాడు భీష్ముడు.
భీష్ముడు.
ఎందుకంటే తన తండ్రి ద్వారా ఒక వరాన్ని పొందుతాడు.
ఏమిటా వరం?
తనకు స్వచ్ఛంద మరణం కా వచ్చే విధంగా, అంటే తను ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణం వస్తుంది.
ఓకే. స్వచ్ఛంద మరణం అంటే భీష్ముడు ఎప్పుడు మరణం కావాలంటే అప్పుడే మరణిస్తారు, అంతే తప్ప ఆయన ఎవరు చంపలేరు.
అప్పుడు మరణిస్తాడు, చంపలేరు.
ఓకే.
తనంతట తానుగా కోరుకోవాలి మరణం కావా వచ్చేలాగా. అటువంటి వరం భీష్ముడికి ఉంది.
ఓకే.
సో కురుక్షేత్ర సంగ్రామం అయిపోయిన తర్వాత ఒక నెల రోజులకి ఈ పాండవులంతా కూడా వా వారి వారి రాజ్యాలకు వెళ్ళిపోయి చక్కగా ఉన్నారు. సందర్భ ఒకనొక సందర్భంలో శ్రీకృష్ణుడు పాండవులంతా కూడా కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా శ్రీకృష్ణుడు ఒక్కసారిగా అలా ఉండిపోతాడు. పాండవులందరికీ ఆశ్చర్యం వేస్తుంది. అయ్యో ఏంటిది, ఏమైంది కృష్ణ, ఏమైంది కృష్ణ అని అడుగుతూ ఉంటే అప్పుడు శ్రీకృష్ణుడు అంటాడు, మాంధ్యాతి భగవాన్ భీష్మ తపోమే తద్గతం మనః. అంటే అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్ముడు తన మనసులో నన్ను ధ్యానిస్తున్నాడయ్యా, కాబట్టి నా యొక్క మనసు భీష్ముడి చెంతకు వెళ్ళిపోయింది
ఓ ఓకే.
అని అనేటప్పటికీ భగవద్భక్తికి ఇంత పరాకాష్ట అనేటటువంటి ఒక ఆలోచన పాండవుల్లో కలిగింది. పదండి ముందు మనం భీష్ముడి దగ్గరికి వెళదాం. ఎందుకంటే భీష్ముడు అంటే సామాన్యమైన వ్యక్తి కాదు. ఈ యొక్క సకల శాస్త్రాలను అవపోసన పట్టినటువంటి వ్యక్తి, అలాగే ఆస్తికాగ్రేసరుడు, ధర్మాలను కూడా అవపోసన పట్టినవాడు, శాస్త్రాలన్నిటినీ ఆకలింపు చేసుకున్నటువంటి వ్యక్తి, అలాగే మానవా మానవాళి తరింపజేయడానికి కావాల్సినటువంటి మార్గాలను కూడా స్పష్టంగా తెలియజేసినటువంటి వ్యక్తి భీష్ముడు.
భీష్ముడు. ఓకే.
ఏమా అలాగే సులభంగా జీవకోటి ఏ రకంగా తరిస్తుంది అనేటటువంటి మార్గాలను కూడా కనిపెట్టినటువంటి వ్యక్తి.
ఓకే.
అంటే సులభంగా భగవంతుని ఎలా చేరుకోవచ్చు అనేటటువంటి ధర్మ మార్గాల్ని, ధర్మ సూక్ష్మాలను కూడా కనిపెట్టినటువంటి వ్యక్తి భీష్ముడు.
ఓకే.
అందువల్ల ఆయన మరణించేలోపు మనం భీష్ముడి దగ్గరికి వెళ్ళాలి, ఆయన దగ్గర ఉన్నటువంటి ధర్మ సూక్ష్మాలన్నింటినీ కూడా మనం తెలుసుకోవాలి అని చెప్పని ఈ పాండవులందరినీ తీసుకుని భీష్ముడి దగ్గరికి వస్తాడు.
ఓకే.
అసలు మామూలుగా అయితే భీష్ముడు మరణించినటువంటి రోజు మొన్న అయిపోయినటువంటి అష్టమి, మొన్న మొన్న నిన్న రెండు రోజుల క్రితం అయిపోయినటువంటి అష్టమి, అష్టమి రోజు మరణిస్తాడు.
ఓకే. ఓకే.
మరణించడం వేరు, ఆత్మ దేహాన్ని వదిలి వెళ్ళటం వేరు.
ఓకే.
ఈ ఆత్మ ఏదైతే ఉంటుందో అది దేహాన్ని విడిచి వెళ్లే హక్కు భీష్ముడికి మాత్రమే ఉంది.
ఓకే.
ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళేలాగా. ఎందుకంటే వాళ్ళు భగవద్భక్తులు. వీళ్ళకి ఈ రూల్ వర్తిస్తుందా అంటే ఖచ్చితంగా వర్తిస్తుంది. ఒక సామాన్యుడు చేయలేని పని ఒక ఆఫీసర్ చేయగలడు.
అవును.
ఎందుకు చేయగలడు? ఆయనకు అధికారం ఉంది.
ఎస్.
మీరే ఎందుకు చేయగలరంటే అక్కడ అధికారం ఉంది కాబట్టి. అలాగే కొన్ని కొన్ని పనులు భగవద్భక్తులు అనేవాళ్ళు చేయగలరు. అలాగే వీళ్ళందరూ కూడా భీష్ముడి దగ్గరికి వస్తారు. భీష్ముడి దగ్గరికి వచ్చేటప్పటికే ఈ ధర్మరాజు భీష్ముడి దగ్గర భీష్ముడి దగ్గరికి పిలిచి ధర్మ సూక్ష్మాలు అన్నింటినీ కూడా ఈ ధర్మరాజుకి చెప్తాడు భీష్ముడు.
ఓకే. ఓకే.
ఏ రకంగా నడుచుకోవాలి, ఎక్కడ ఎలా ఉండాలి, మనం ఏ విధంగా ఉండాలి అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా భీష్ముడు ధర్మరాజుకి చెప్తాడు. ఇవన్నీ చెప్తున్నప్పుడు ద్రౌపది అంటుంది, అయ్యా మరి ఇంత చక్కగా ధర్మ సూక్ష్మాలన్నీ చెప్తున్నారు కదా, మరి ఆ రోజు నిండు కొలువులో నన్ను అవమానించినప్పుడు మరి ఎందుకు మాట్లాడలేదండి అని చెప్పని అడిగేటప్పటికి, అమ్మా ఆ పాపానికి శిక్షగానే నేను ఈ నెల రోజులు అంపశయ్య మీద పడుకున్నానమ్మా, ఆ పాప నివృత్తి కోసమే నేను ధర్మపరుడినైనప్పటికీ కూడా అధర్మం వైపు నిలబడ్డాను, ధర్మం చెప్పవలసిన టైంలో ధర్మం చెప్పలేదు, కాబట్టే నా అంతటి నేనుగా వేసుకున్న శిక్షమ్మ ఇది అని చెప్పని ద్రౌపదికి చెప్తాడు భీష్ముడు.
ఓకే. తప్పు జరుగుతున్నప్పుడు అది తప్పు అని చెప్పకపోవడం కూడా తప్పే.
తప్పే.
కాబట్టి ఆయన శిక్ష
నెల రోజులకు పైగా ఆ బాణాల మీదే పడుకున్నాడు అలాగా అంపశయ్య మీద
బా పడుకుని శిక్ష అనుభవించారు.
అనుభవించాడు. అనుభవించేటప్పటికీ ఇప్పుడు ఈ పాండవుల్లోనూ మన భీముడు అడుగుతాడు, ఏమని? అయ్యా, శ్రీకృష్ణుని అడుగుతాడు, అయ్యా మరి భీష్ముడికి పిల్లలు లేరు కదా, మరి ఏ రకంగా కార్యక్రమాలు అని చెప్పని అడిగేటప్పటికీ అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడు, భీష్ముడికి అంతా కూడా కృష్ణుడే.
భీష్ముడికి అంతా కృష్ణుడే.
కృష్ణుడే. ఎలా? మాతా పిత భ్రాత నివాస శరణం సుహృత్ గతి గమ్యం సర్వం నారాయణ.
ఆయనకి అన్నీ శ్రీకృష్ణుడే. తల్లి, తండ్రి, హితుడు, సుతుడు, తమ్ముడు, అన్నగారు అన్నీ శ్రీకృష్ణుడే.
ఓకే.
కాబట్టి భగవంతుడు ఉండగా భగవద్భక్తులకి ఎటువంటి ఆటంకము రాదు. వారి పనులన్నీ కూడా భగవంతుడే దగ్గరుండి నడిపిస్తాడు.
సజావు. ఓకే.
అలా భీముడు దేహాన్ని వదిలి వెళ్ళినటువంటి రోజు ఈ ఏకాదశి.
ఏకాదశి, bhishmaekadasi.
అందుకని ఈ రోజు శ్రీకృష్ణుడు చెప్తాడు, ఇది నాకు సంబంధించిన ఏకాదశి కాదు, భీష్ముడు లాంటి గొప్ప వ్యక్తి, గొప్ప భక్తుడికి దీన్ని నేను అన్వయిస్తున్నాను. కాబట్టి ఈ రోజు నుంచి ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా జనాలు చేసుకుంటారు అని చెప్పని ఈ రోజుకి అంత విశిష్టత చేకూర్చాడు.
ఓకే. ఓకే. ఈ భీష్మ ఏకాదశి నాడు ఏం చేస్తే మనకి ఆ పాపాలు తొలగుతాయి?
భీష్మ ఏకాదశి రోజున భీష్ముడికి తర్పణాలు వదిలిపెడితే పిల్లలు పుడతారు అనేది పురాణ వాక్యం.
ఓకే. భీష్మ ఏకాదశి రోజున భీష్ముడికి తర్పణాలు వదిలిపెడితే పిల్లలు పుడతారు.
ఆ అంటే ఇక్కడ చాలా మంది చాలా లాజిక్లు లాగుతారు.
ఓకే.
కొంతమంది మూడులు నాస్తికాగ్రేసర్లు ఉంటారు, వీళ్ళు కొన్ని కొన్ని లాగుతారు. ఏమిటి, భీష్ముడికి తర్పణం వదిలినంత మాత్రానే పిల్లలు పుట్టేస్తారని? ఖచ్చితంగా పుడతారండి. కానీ ఆ వదిలిపెట్టేటప్పుడు మీ మనసుల్లో ఎటువంటి భేషజాలు లేకుండా సర్వం నారాయణం అనుకున్నట్లుగా మనసులో ఎటువంటి కల్మషాలు లేకుండా, ఎటువంటి కోరికలు లేకుండా భీష్ముల వారిని తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతోటి మనం ఆయనకి కాస్త తర్పణం వదిలిపెట్టగలిగితే ఖచ్చితంగా అది నెరవేరి తీరుతుంది.
ఓకే.
భగవంతుడి విషయంలో లాజిక్లు వెతకూడదమ్మా, నమ్మకంతో ముందుకు వెళ్ళాలి.
ఓకే.
నమ్మకమే సనాతన ధర్మానికి పునాది లాంటిది. కాబట్టి ఈ రోజున భీష్ముడికి తర్పణాలు విడిచిపెట్టినా, లేదా పితృదేవతలకి చక్కగా నదీ స్నానం చేసి లేదా సముద్ర స్నానం చేసి తర్పణాలు వదిలిపెట్టినా కూడా మన పితృదేవతలకి సద్గతులు కలుగుతాయి. అలాగే భీష్ముడి యొక్క ఆశీర్వాదం, అలాగే శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆశీర్వాదం కూడా మన కుటుంబం మీద ఉంటుంది.
ఓకే.
సో మనకి ఇక్కడ ఆ బాగా విలాసంగా ఉంటాము, బాగా అందంగా ఉంటాము, బాగా డబ్బు వస్తుంది అని దాని అర్థం ఏంటంటే, పితృదేవతారాధన ఎక్కడైతే వాళ్ళ ఇంట జరుగుతుందో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా లక్ష్మీప్రదంగానే ఉంటుంది పితృదేవతల యొక్క ఆశీర్వాదంతో.
ఓకే. ఓకే.
ఎక్కడ ఎక్కడైతే పితృదేవతారాధన జరగదో అక్కడ ఆ ఇల్లు వాళ్ళది వాళ్ళకి తెలిసిపోతుందమ్మా, మనం ప్రత్యేకించి చెప్పక్కర్లే.
కాబట్టి ఈ యొక్క భీష్ముడి యొక్క ఏకాదశి రోజున ఉపవాసం ఉండగలిగితే ఆరోగ్యపరంగా ఉండండి, తప్పేం కాదు ఉపవాసం ఉండటం. ఉపవాసం అంటే మళ్ళీ ఏదో పొట్ట మార్చుకోమని అర్థం కాదమ్మా. ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం, భగవన్ నామాన్ని జపించడం, భగవంతుడి గురించే మాట్లాడడం, దీన్ని ఉపవాసం అంటారు.
ఓకే
పొట్ట మార్చుకునేది ఉపవాసం కాదమ్మా.
ఓకే,
ఏమ్మా? కాబట్టి భగవద్ధ్యానం చేసుకుంటూ ఈ భీష్మ ఏకాదశిని చాలా అందంగా హృద్యంగా జరుపుకుంటూ భగవన్నామాన్ని జపిస్తూ భీష్ముడికి తర్పణాలు విడిచిపెట్టి మీ కుటుంబం అంతా కూడా చల్లగా ఉండాలమ్మా.
ధన్యవాదాలండి. Thank you so much.
నమస్కారం అమ్మా.